Welcome to JP News.
లైన్స్ క్లబ్ ఆఫ్ సూళ్లూరుపేట షార్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం ఘనంగా రెండవ చార్టర్ వార్షికోత్సవం వేడుకలు. ప్రభుత్వ పాఠశాల టాపర్లకు లయన్స్ క్లబ్ ఘన సత్కారం. లయన్స్ క్లబ్ ఆఫ్ సూళ్లూరుపేట షార్ 2025-26 సంవత్సరానికి ఎన్నికైన నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకార మహోత్సవం మంగళవారం శేషసాయి కళ్యాణ మండపంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షురాలిగా బి లలిత, కార్యదర్శిగా కె అరుణకుమారి, ఖజానాదారునిగా ఎన్ జానకి, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లతో కలిసి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సీనియర్ అంతర్జాతీయ లయన్ అధికారి, పూర్వ జిల్లా గవర్నర్ 316డి (విజయవాడ) డాక్టర్ అంబటి సుధాకర్ రెడ్డి నూతన కార్యవర్గ సభ్యులను ప్రమాణ స్వీకారం చేయించారు. ఆయన ప్రస్తుతం ఎల్సీఐఎఫ్ ఏరియా లీడర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. క్లబ్లో చేరిన కొత్త సభ్యులను లయన్ మంత్రి జగన్నాథరావు పరిచయం చేయగా, వేదికపై అతిథులకు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం జిల్లా గవర్నర్ మాగం గౌతమ్ చేతుల మీదుగా లయన్స్ క్లబ్ ఆఫ్ సూళ్లూరుపేట షార్ రెండవ చార్టర్ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా 2024-25 విద్యా సంవత్సరంలో ప్రభుత్వ పాఠశాలల 10వ తరగతిలో ఉత్తమ ప్రతిభ కనబర్చిన విద్యార్థులను మెమెంటోలు, మెరిట్ సర్టిఫికేట్లతో సత్కరించారు. అలాగే చార్టర్ సభ్యులను కూడా వేదికపై గౌరవించారు. ముఖ్య అతిథి డాక్టర్ అంబటి సుధాకర్ రెడ్డి లయన్ సభ్యులకు లయనిజంపై మార్గదర్శక సూచనలు, స్ఫూర్తిదాయక సందేశాలు అందించారు.
మనమందరము ఈ ఆర్గనైజేషన్లో we all are here for సేవ కోసం ఉన్నాం. ఆ సేవలో ప్రత్యేకించి చాలామంది మనం అనుకోవచ్చు, ఇంతమంది కలిసి ఎందుకు, why do we need to involve in the service, మనం ఇండివిజువల్గా చేయలేమా అనే భావన మనలో చాలామందికి వస్తుంది. కానీ ఎప్పుడైతే మనమందరం కలిసి మనం ఏ సమాజం నుంచి వచ్చామో ఆ సమాజానికి మనం ఏదన్నా చేయాలని ఒక ప్రయత్నం చేసినప్పుడు ఆ చర్యలో, ఆ సేవలో నాణ్యత పెరుగుతుంది. And this is the one of the finest organizations in the world. 210 దేశాల పైన ఉన్నటువంటి ఆర్గనైజేషన్లో ప్రపంచం నలుమూలలా మీరు ఎక్కడ వెళ్ళినా కూడా ఎంతో చక్కగా ఇంకొక లయన్ మిత్రుడు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ మన క్యాస్ట్, కలర్, క్రీడ్ ఏమి చూడకుండా వచ్చి పలకరించడం జరుగుతుంది. The silent bondage of this Lions pin is అంత powerful in. And all the senior lion leaders, ప్రపంచవ్యాప్తంగా తిరిగినా, ఇతర రాష్ట్రాల్లో తిరిగినా, ఎక్కడ తిరిగినా మనకి ఎంతోమంది లయన్ మిత్రులతో పరిచయం ఏర్పడ్డాం. The global network, ఈ ఆర్గనైజేషన్కు ఉన్నటువంటి ఆ పట్టు ఇంకొక ఆర్గనైజేషన్ లేదు అపార్ట్ ఫ్రమ్ రోటరీ. అటువంటి గొప్ప ఆర్గనైజేషన్లో మనం అందరం మెంబర్స్ అయి ఉన్నందుకు we all need to feel happy.